వినాయక వ్రత కథ చదివేవారు పూజలో కూర్చున్న వారు ముందు చేతిలో కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాద్వితం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని భార్య సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నేమిషాల్యానికి చేరుకున్నాడు అక్కడ సౌనకాది రుసులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహాముని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం వ్రతం ఏదైనా ఉంటే తప్పమని ధర్మరాజు వేడుకున్నాడు అంతట ఆ స్వత మహర్షి సకల వసకే వినాయక చవితి వ్రతం గురించి వివరించారు శాప శాపమోక్షం గురించి ఆ మహాముని ఇలా చెప్పసాగెను ప్రజాసురుడనే రాక్షసుడు తన తపస్సు పరమేశ్వరుని మెప్పించి తనను ఎవరు వధించదనే శక్తిని ప్రసాదించమని కోరాడు ఆపై శివుడు తన ఉదరమునంజని నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతడి కుక్షి ఎందు బందీ అయినాడు దీంతో అసురుడు అతడు అజయుడైనాడు తన భర్తతో కలిగిన ఈ స్థితి పార్వతీదేవికి చాలా దుఃఖితులైంది దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్లి విష్ణువును తన భర్తను విడిపించే ఉపాయం చెప్పమని కోరింది విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందేశ్వరిని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్లినాడు గంగిరద్దును అది ఆడించి గజాసురుణ్ణి మెప్పించాడు ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకోని గజాసురుడు అనగా అదే సమయం కోసం ఎదురు చూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదరమందున్న శివుణ్ణి అమ్మ వశం చేయమని అడిగాడు తనకు అంతకాలం దాపురం చేయను దాన్ని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షి అందున్న శివుని ఉద్దేశించి ప్రభావంతో నా జీవితం ముగిచున్నది ప్రాణం విడిచిన తర్వాత ఆ శిరస్సు త్రిలోక పూజిత ముగిన్నట్లు నా చర్మం నిరంతరం నీవు ధరించినట్లు అనుగ్రహించాల్సిందని పాలించి తన శరీరం నందీశ్వరుని వశం చేశాడు నందీశ్వరుల ఉద్రమని చేర్చి శివునికి విముక్తి కలిగించాడు శివుడు గడియాసురుని శిరస్సు చర్మం తీసుకుని స్వస్థవనన్ముఖుడైనాడు తన భక్తుడైన గిడాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణు విముక్తి కల్పించడంతో భర్త రకకు పార్వతి కైలాసంలో ఎదురుచూస్తుంది శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది స్నానానికి వెళుతూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది పరద్యానంలో పిండితోనే ప్రతిమను తయారు చేసింది చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్ర సాయంతో పార్వతి ప్రాణ ప్రతిష్ట చేసింది దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట పాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది అంతలో అక్కడికి వచ్చిన శివుణ్ణి ఆ బాలుడు అడ్డుకున్నాడు ఆగ్రహ వేసాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును ఖండించాడు ఆ శబ్దానికి బయటకు వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంటే దీంతో శివుడు గజార్ముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి ఎతికించే ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు సర్వ విజ్ఞానకు ఒక అధిపతిని నియమించమని దేవతలు మునులు మానవులు పరమశివుని శివుని కోరుతారు ఈ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాల్లోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికి ఆ ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రువ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదలలేడు దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రత్యక్షణ చేస్తాడు ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్లి మహిమాన్వితుడైన అండగారికి ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు ఆ విధంగా వినాయకుడు విజ్ఞానకు అధిపతి అవుతాడు గణేశుడు శక్తి సామర్థ్యాన్ని పరిశీలించి భాదృపాద శుద్ధ సవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టాడు ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు కుడుములు పిండి వంటలు పంటను సృష్టిగా తిన్న వినాయకుడి నైటి వాటిని నడవటానికి బంధిపడుతూ కైలాసం చేరుకున్నాడు శివు శివుని శిరసుపై ఉన్న చంద్రుడు ఘనాధుని అవస్థలు చూసి ఫక్కున నవ్వాడు రాజు దృష్టి సోకితే రాళ్లు కూడా నొజ్జవుతాయి విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని కుండ్రాళ్ళు కుడుములు బడం బయటకు వచ్చి అజేతనుడయ్యాడు అయ్యాడు దీంతో ఆక్రహించిన పర్వతీదేవి పాపాత్మ నీ దృష్టి సోకి నా కుమారుడు అజేతనంగా పడి ఉన్నాడు కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్మలై నీలాభ నిందుల శపించింది పార్వతీదేవి చంద్రులు శపించిన సమయంలో సప్తర్షులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రలక్షణం చేస్తున్నారు అగ్నిదేవుడికి ఋషిపత్నాల మీద మోహం కలిగింది కోరిక తేలక శవిస్తారము అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషిపత్నాల రూపంలో అగ్నిదేవుడిని చేరింది అగ్నిదేవునితో ఉన్నదే తమ భార్యలేనని బ్రహ్మపడిన సప్తర్షులు వారిని విడిచిపెట్టారు శాపగ్రస్తుడైన చంద్రులు చూడటం వల్లనే ఋషుల భార్యలు నీలాపల కొలయ్యాలని దేవతలు గ్రహించారు వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళాడు మరణించిన విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు తర్వాత పార్వతీదేవితో అమ్మా నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది కావున శాపాన్ని హుషమర్చుకొని కోరాడు అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడు ఆ రోజు చంద్రుని చూడకూడదని శాపాన్ని సవరించింది ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు ఇలా కొంతకాలం గడిచింది తర్వాత యుగంలో ద్వారకలో నివాసం ఉన్న శ్రీకృష్ణుని ఓ నారద మహర్షి కలిశాడు కాసేపు పిచ్చాపాట మాట్లాడాక స్వామి ఈ రోజు వినాయక చవితి పార్వతీ శాపం కారణంగా చంద్రుని చూడకూడదు నేను వెళ్తానని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్లిపోయాడు ఆ రోజు రాత్రి ఎవరు చంద్రుని చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుని ప్రతిబింబాన్ని చూశాడు దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు కొన్ని రోజులు గడిచాయి సతరాజుత్తు సూర్యుని వరంతో శ్రమంతకుమారిని సంపాదించాడు రోజుకు పది బంగారాన్ని ఇచ్చి ఆ మణిని తీసుకుని ద్వారకకు వెళ్లాడు శ్రీకృష్ణుడు సత్రాలుజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు యువమని కోరాడు అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు తర్వాత ఒక రోజు సత్రాలుజిత్తు తమ్ముడు ప్రసీనుడు సమర్థకమణి మెడలో వేసుకుని అడవి వేటకు వెళ్లాడు అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకొని ప్రసీను చంపింది మణిని నోట కరుచుకుని పోతున్న సింహాన్ని జంబవంతుడు చంపాడు కొండ గుహలో ఉన్న తన కూతురు జంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు మనుసరి రోజు సత్ర్రాజిత్తు తమ్ముడు మరణ వార్త విన్నాడు శ్రీకృష్ణుడై తన తమ్ముడిని చంపి శాంతకమణి అహ్మించాడని నిందించాడు శ్రీకృష్ణుడు అది విన్నాడు భాద్రబాద సోద చవిత్రలో చంద్రబిమాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడింది అనుకున్నాడు శాంతకమణిని విదుగుతూ అడవికి వెళ్ళాడు ఒక చోట ప్రసాదుడై శవం కనిపించింది అక్కడి నుంచి సింహం అడవులు కనిపించాయి వేదుగుతూ వెళ్లి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు అందులో ఉన్న ఉయ్యాలకు ఒకటిన మణిని చూసి దాన్ని తీసుకుని బయటకు రాసాగాడు వెంటనే జాంబోవతి పెద్దగా ఏడవసాగింది కూతురు ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడుపై యుద్ధానికి తలబడ్డాడు వారిందరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది జాంబవంతుని శక్తి తగ్గిపోయింది తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడు అని తెలుసుకున్నాడు ప్రేతాయిగా జాబువంతుడు శ్రీరాముడు యుద్ధం చేయాలని కోరాడు ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణ రూపంలో వచ్చి తెచ్చాడని గ్రహించాడు శ్రీకృష్ణుడికి నమస్కరించి సమంతకమణితో పాటు తన కుమార్తె జమభవతిని కూడా ఆయనకు సమర్పించాడు శ్రీకృష్ణుడు సమంతకమణిని తెచ్చి సత్వాధిస్తూకు ఇచ్చాడు నిజంగా తెలుసుకున్న సత్తాల చేతు తనకు క్షమించమని శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు తన కుమార్తె సత్యభామనిచ్చి వివాహం జరిపించాడు సమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో మీరు సమర్థుడు కనుక మీపై పడిన నిందన పోగొట్టుకోగలిగారు మా వంటి వారికి ఏది గతి అన్నారు భాద్రపద శుద్ధ నాడు యథావిధిగా వినాయకుని పూజించి ఈ శమంత కోపన్యాన్ని విని అక్షతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందనలు కలగవని శ్రీకృష్ణుడు చెప్పాడు ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు మహర్షులు మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు ఈ కథను చదివిన విని గాని తలపై అక్షంతలను వేసుకుని వినాయక ఫలితాన్ని ముగించాలి చివరిగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి